హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను ఈరోజు ఇంకొక కొత్త వీడియోతో వచ్చానమాట మీ ముందుకి. చూడండి, ఇప్పుడు నేను కట్టుకున్న శారీ వచ్చేసి నా పెళ్లి శారీ అనమాట. నేను షార్ట్స్లో చాలామంది చూసే ఉంటారు, ఇదే నా పెళ్లి శారీ అనమాట. ఈరోజు నేను పెళ్లి శారీస్ తీసుకోవడానికి అనేసి వెళ్ళామన్నమాట. అంటే మా ఇంటి దగ్గర మాకు తెలిసిన వాళ్ళు పెళ్ళి ఉంటే దాన్ని చూసే వాళ్ళకి పెళ్ళి కావాలి, పెళ్ళికి శారీస్ కావాల్సి అనేసి నేను మా అమ్మ వెళ్ళామన్నమాట. అంటే అక్కడ శారీస్ అన్నీ చాలా బాగున్నాయి. కంచి సీ కంచి పట్టు చీరలు మరియు ధర్మవరం చీరలు అన్నీ కూడా పెద్ద హెవీ వర్క్ ఉండే పెళ్ళి శారీస్ అనమాట. అంటే రిసెప్షన్కి చాలా బాగుంటాయి శారీస్. అవన్నీ కూడా ఈరోజు నేను మీకు చూపించాలనుకుంటున్నాను. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా చూడండి. నా మీ నా వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేస్తే మీ చాలా మందికి హెల్ప్ అవుతుంది, చూస్తారు. అలాగే నన్ను కూడా ఎంకరేజ్ చేసినట్లుంటుంది. చూడండి, ఈ వీడియో వచ్చేసి ఆల్ అబౌట్ శారీస్ అనమాట. అంటే అమ్మాయిలకి శారీస్ అంటే చాలా ఇష్టం కదా, నాకు కూడా ఇష్టమే. అంటే కొంచెం పెద్ద పెద్ద హెవీ వర్క్ ఉండే శారీస్ అన్నీ కూడా ఉన్న మా ఊర్ల దగ్గర అన్నీ కూడా అంటే వాళ్ళు చేతి నేస్తారు, ప్లస్ వేరే దగ్గర అన్నీ కూడా తీసుకొని వచ్చి అమ్ముతూ ఉంటారనమాట. ఆ శారీస్ అన్నీ కూడా ఈ వీడియోలో నేను చూపిస్తాను మీకు, చూడండి. అంటే చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడాను. సిల్క్ శారీస్ అన్నీ ప్యూర్ సిల్క్ శారీస్ అనమాట. చూడండి, ఇది ఇదైతే ముహూర్తం అన్నీ చాలా చీరలని చూపించారు వాళ్ళు. అంటే నా స్టార్టింగ్ అయితే కొంచెం లైట్ డిమ్ కలర్ అన్నీ చూపించారు, అంటే జస్ట్ ఇవి ట్రై చేయండి అనేసి. చూడండి, ఇదంతా కూడా డిఫరెంట్ కలర్స్ లాగా అంట, వైట్ మరియు గ్రీన్ కాంబినేషన్ అనమాట. ఇది కూడా బాగుంది చూడండి. పెద్ద పెద్ద బార్డర్స్, ఆల్మోస్ట్ అన్నీ కూడా హెవీ బార్డర్స్. అంటే ఇది మామిడికాయ డిజైన్ వచ్చేసింది, చాలా బాగుంది వైట్ కలరు. అలాగే నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇది ఈ ఇది కూడా గ్రీన్ కాంబినేషన్, గ్రీను మరియు పర్పల్, చాలా బాగుంది కదా. ఇది కాంబినేషన్ అయితే నాకు బాగా నచ్చింది. కొంచెం పెద్ద బార్డర్ అనమాట. అంటే ఇది రిసెప్షన్కి అవన్నీ కూడా చాలా బాగుంటుంది కదా. చూడండి, రిసెప్షన్కి అయితే చాలా బాగుంటుంది. అంటే వెరైటీ వెరైటీస్ అన్ని శారీస్ అన్నీ చూపిస్తూ ఉన్నారనమాట. చూడండి మీరు కూడాను. ఇదైతే నాకు కొంచెం డిఫరెంట్ కలర్ లాగా అనిపించింది అనమాట. అంటే gold colour plus white, pink, red combination అనమాట. ఫుల్ అంతా కూడా వర్క్ వచ్చేసింది చూడండి. చూడండి ఫుల్ అంతా వర్క్, పెద్ద బార్డర్ ఇది. అంటే ఇది బ్రోచా మరియు బ్రోకెట్ అంటారు, బ్రోకెట్ శారీస్ అనమాట. బ్రోకెట్ అంటే ఫుల్ హెవీ వర్క్ వచ్చేస్తుంది అనమాట. చూడండి, బ్రోకెట్ శారీస్ మరియు కంచి ధర్మవరం పట్టు కూడా శారీస్ కూడా చూపిస్తారు.
స్టార్టింగ్ ఇవన్నీ కూడా ముహూర్తానికి శారీస్ అన్ని చూపించారనమాట. అంటే వైట్ కలర్ కాంబినేషన్ అయితే ముహూర్తానికి బాగుంటాయి కదా అవి. చూడండి, ఇప్పుడు చూపిస్తుండేది వచ్చేసి ధర్మవరం మరియు కంచిపట్టు శారీస్ అనమాట. చూడండి, ఇవి కొంచెం హెవీ డిజైన్స్ ఉన్నాయి, కొంచెం కాస్ట్లీ అనమాట ఇవి. నా మాకు తెలిసి వాళ్ళు ఫిఫ్టీన్ థౌజండ్ ప ఉంటాయి అని చెప్పారనమాట. ఫిఫ్టీన్ థౌజండ్ కాస్ట్ అనమాట శారీ ఇది. చూడండి, పెద్ద చాలా హెవీ వర్క్ అనమాట. చాలా చాలా అందంగా ఉన్నాయి. అసలు అవి ఓపెన్ చేస్తే కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి. అమ్మాయిలకి ఆ పింక్ కలర్ చూడంగానే అట్రాక్టివ్ కదా, చాలా బాగుంటుంది. నాకైతే ఎక్కడ చూసినా ఆ పింక్ కలర్ అయితే చాలా అట్రాక్టివ్గా ఉంటాయి. ఎన్ని తీసుకున్నా మనకు ఆ కలర్ అంటే చాలా ఇష్టం కదా అమ్మాయిలకి. నాకు కూడా అలాగే బాగా ఇష్టము. చూడండి, ఇదంతా పెద్ద పెద్ద బార్డర్ ఉన్న శారీస్ అనమాట. చాలా బాగున్నాయి. అసలు అవి చూస్తే ఇలా ఉన్నాయి, ఓపెన్ చేస్తే మాత్రము ఇంకా చాలా బాగున్నాయి డిజైన్స్ అన్నీ కూడా. వన్స్ ఓపెన్ చేసినాం అనుకోండి, లోపలంతా కూడా ఆ బుట్ బుట్టాలు, రేష్ము, డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. చూడండి, ఇవన్నీ కూడాను షేడింగ్ కలర్స్ వచ్చిండే శారీస్ అనమాట. చాలా బాగున్నాయి. The once open చేస్తే అవి చాలా బాగుంటాయి. మేమే వాళ్ళైతే ఆ రెడ్ కలర్ శారీని సెలెక్ట్ చేసుకున్నారు. అంటే రెడ్, మేబీ అది రెడ్ పింక్ రెండు కలర్స్ షేడ్ కనిపిస్తుంది. శారీ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. బట్ అన్నీ కూడా ఓపెన్ చేసేదానికి కొంచెం ఇబ్బంది. ఇవి రేషం శారీస్ కదా, ఫుల్ అయితే ఓపెన్ చేయరు. బట్ మనకి ఏదైతే సెలెక్ట్ చేసుకుంటే ఆ శారీ మాత్రము ఓపెన్ చేసి చూపిస్తారు. అలా ఫుల్గానే ఫుల్గానే ఓపెన్ చేసి చూపిస్తారు. అంటే మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఓపెన్ చేసి చూపిస్తారు అంత శారీ అంతా కూడాను. బట్ నార్మల్గా అయితే అన్ని శారీస్ ఇలాగే ఇలాగే చూపిస్తారనమాట. అంటే పట్టు శారీస్ కదా, ఎక్కువగా ఓపెన్ చేస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అనేసి. చూడండి, అది అది సెలెక్ట్ చేశారు. దాన్ని దాన్ని ఓపెన్ చేసి చూపించారు. అంటే మేము సెలెక్ట్ చేసి చూపించాము, ఇది బాగుంటుంది తీయండి అనేసి. చూడండి, ఇదైతే చాలా బాగుంది కదండి, గోల్డ్ కలర్ కదా, ఎంత బాగా కనిపిస్తుంది చూడండి. అసలు రిసెప్షన్కి అయితే చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత అద్భుతంగా ఉంది శారీ అనేది. పెళ్ళికి రిసెప్షన్కి చాలా బాగుంటుంది. నా పెళ్ళప్పుడు వచ్చిన శారీ ఇప్పుడు లేవన్నమాట. అప్పుడే అంటే ఇప్పుడే సెవెన్ ఇయర్స్ కదా, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తున్నాయి. బట్ ఇదైతే నాకు బాగా బాగా నచ్చింది. ఇది ధర్మవరం పట్టు అంట, అంటే బ్రోకెట్ శారీ అంటారు దీన్ని, బ్రోకెట్ శారీ. చూడండి అవన్నీ కూడా. ఇది ఇప్పుడు తీస్తుండే శారీ అయితే నాకు కూడా బాగా నచ్చింది. ఈ వైట్ కాదండి, ఈ పక్క రెడ్ కలర్ శారీ అనమాట. ఇది వైట్ కలర్ జస్ట్ అలా చూపించారు. వైట్ మరియు బ్లాక్ బార్డర్ అనమాట. కొంతమందికి నచ్చుతుంది కదా ఈ కలరు, అందుకని వాళ్ళు చూపించారనమాట. బాగుంది శారీను. బట్ పెళ్ళికి అయితే బ్లాక్ మనకు అంత పెద్ద సూట్గా అవ్వదు కాబట్టి బట్ ఓకే, బార్డర్ అంతా కూడా బాగుంది. ఎప్పుడైనా ఓనం ఇలాంటివి ఎవరైనా సెలబ్రేట్ చేసే వాళ్ళకి బాగుంటుంది. ఎందుకంటే ఆ శారీ ఫుల్ హెవీగా బాగుంది కదా, వర్క్ అంతా కూడా బాగుంది. అంటే హెవీ వర్క్ ఉండే శారీ. ఇప్పుడు చూపించే శారీ అయితే నా ఫేవరెట్ అనమాట. నాకు బాగా చాలా బాగా నచ్చింది. అసలు ఆ వర్క్ అయితే బాగా వచ్చింది. అంటే చెట్టుకి ఆకులు డిజైన్ లాగా ఉంది చాలా. అంటే నే చూడండి, గ్రీన్ మధ్యలో అంతా గ్రీన్ ఉంది, రెడ్ మరియు పింక్ షేడెడ్ బార్డర్స్ వచ్చాయన్నమాట. శారీ అంతా కూడా ఫుల్ బ్రోకెట్ శారీస్ అనమాట ఇవన్నీ కూడా. చూడండి, ఇప్పుడు చూపిస్తూ ఉండేది బ్లౌజ్ అనమాట. ఈ పక్క బ్లౌజ్ వచ్చింది, అక్కడ మళ్ళీ పళ్ళు వస్తుంది అనమాట ఆ శారీస్ అని చెప్తున్నారు. అంటే ఫుల్ రేషన్ అంతా కూడా ఓపెన్ చేయలేరు, కొంచెము ఈ రేంజ్లో ఓపెన్ చేసి చూపించారనమాట. బాగున్నాయి, నాకైతే బాగా నచ్చింది అనమాట ఆ శారీ అయితే. వాళ్ళు అది నచ్చి ఒప్పుకున్నారు, నాకైతే నచ్చింది, చాలా బాగుంది అనిపించింది. నెక్స్ట్ ఎప్పుడైనా మా ఇంట్లో పెళ్ళి అయితే ఖచ్చితంగా నేను ఆ చీరే తీసుకోవాలని అనుకున్నాను అనమాట. నేను మా అమ్మ మాట్లాడుకున్నాము, నాకు బాగా నచ్చింది ఆ శారీ అయితేను. చూడండి, ఇవన్నీ కూడా హెవీ వర్క్ ఉండే శారీస్ అనమాట. ఎప్పుడైనా పెళ్ళికి పెళ్ళి కూతురికి అయితే బా చాలా బాగుంటాయి. ఎప్పుడైనా మీరు పెళ్ళి కూతుర్లకి కొంచెం పెద్ద ఉండే శా పెద్ద అంచు ఉండే శారీ అయితే ఫొటోస్ కూడా అది చాలా అట్రాక్టివ్గా ఉంటుంది కదా. రెండు శారీస్ అయితే సెలెక్ట్ చేసుకునేసారు, అది బాగా నచ్చింది నాకు కూడాను. చూడండి, ఇలా అన్నీ కూడా అంటే డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి ఇక్కడ. కంచి పట్టు చీరలు ఇవన్నీ కూడాను చాలా చాలా బాగున్నాయి అన్నమాట. అంటే మనము ఫోటోలో చూపించి అడిగితే ఆ కలర్ ఉండే శారీస్ అన్నీ కూడా, డిజైన్స్ ఉండే శారీస్ కూడా చూపిస్తారనమాట. శారీలు అన్నీ కూడాను చూడండి, అన్నీ డిఫరెంట్ చాలా పెద్ద పెద్ద అంచులు అన్నమాట అన్నీ కూడాను. అంటే బట్ కాస్ట్ అయితే ఫిఫ్టీన్ థౌజండ్ వాళ్ళు చెప్పారు, మనము కొంచెం అడిగితే కొంచెం తక్కువలో ఇస్తారనమాట. బట్ కాస్ట్ అయితే ఫిఫ్టీన్ థౌజండ్ చెప్పారు వాళ్ళంతా కూడా. కొంచెం హెవీ వర్క్ ఉండేది, బట్ ప్లస్ పెద్ద బార్డర్ ఉండేది కదా, మేబీ దాని కాస్ట్ కొంచెం ఎక్కువగానే ఉంటుందని నేను కూడా అనుకుంటున్నాను. ఎందుకంటే అది హెవీ బార్డర్. చూడండి, ఫుల్ అంతా కూడా ఇవి శారీసే అనమాట. ఫుల్ బీరువాలో సుట్ట అంతా కూడా పెట్టినారు, అవన్నీ కూడా శారీసే. మనం ఏ శారీస్ చూపిస్తే అవన్నీ కూడా వాళ్ళు తీసి చూపిస్తారు మనకు కావాల్సిన, అంటే డైలీ యూజ్వి, పెళ్ళివి అన్నీ కూడా. చూడండి, ఇది గ్రీన్ కలరు, ఇది ఇది కూడా నాకు బాగా నచ్చింది, నేను చూసాను, ఇది బాగుంది. ఇది మేబీ టూ థౌజండ్ ఏమో చెప్పారనమాట. చాలా బాగుండింది. బట్ ఆ శారీ అనేది సిల్క్ లాగా లేదు, లైట్గా బనారస్ లాగా ఉంది, బనారస్ శారీస్ లాగా. ఇవన్నీ కూడా కొంచెం బనారస్ అనమాట. కొన్ని బనారస్ సిరీస్ శారీస్ ఉన్నాయి, కొంచెము నార్మల్ రేషం చీరలు కూడా అన్నీ కూడా చూడండి. ఇవన్నీ కూడా నార్మల్ రేషం చీరలు అనమాట. అంటే అక్కడ అన్నీ కూడా నేను కొన్ని తీసుకున్నాను అనమాట. అంటే ఓపెన్ చేసి చూడడానికి, బట్ అవి కొంచెం ఇబ్బందే కదా అన్ని చీరలు అనేసి ఒకసారి మీకు అందరికీ కూడా యూజ్ అవుతుంది అనేసి నేను ఒక తీసుకున్నాను అనమాట వీడియో అన్నీ. నేను చాలా చాలా బాగున్నాయి అన్నీ కూడాను. చూడండి, డిఫరెంట్ డిఫరెంట్. ఇవైతే కొంచెం నార్మల్ శారీసే అనమాట. బట్ డిజైన్ అయితే కొత్త కొత్త డిజైన్స్ అనమాట, చాలా బాగున్నాయి అవన్నీ కూడా. అంటే ఇప్పుడు వచ్చే మా మన ట్రెడిషన్స్ అన్నీ ఉన్నాయి కదా, అందరూ ఛత్రపతి శివాజీ వాళ్ళ సామ్రాజ్యం అంత క ఇది ఉంటుంది కదా శిల్పకళే, దాంట్లో ఆ శిల్పలాగా శారీస్ ఉన్నాయన్నమాట. ఆ శారీ సూటెడ్ అనమాట, సో సాఫ్ట్ లాగా వస్తాయి. అది నేను కూడా ఒకటి తీసుకున్నాను. చూడండి పైన ఉన్నవి ఫుల్ శారీ అంతా కూడా వాళ్ళ ట్రెడిషన్స్ అంతా కూడా వచ్చేస్తాయి అనమాట, అలా ఉంది. ఇవైతే నార్మల్ శారీస్ అనమాట. చూడండి నార్మల్ మగ్గం అంటే కరెంట్ మగ్గాల చీరలు ఉంటాయి అని మా సైడ్ అంటారు. ఆ కరెంట్ మగ్గాల చీరలు అనమాట అవి, ఆ వర్క్ ఉండేవి అవన్నీ నార్మల్ ఈ సైడ్లో నార్మల్ మనము నార్మల్ ఫంక్షన్స్ అన్నీ కూడా తీసుకోవచ్చు. బట్ ఇవైతే కొంచెము చూడండి, నేను చెప్పాను కదా ఈ ట్రెడిషనల్ శారీస్ లాగా ఉన్నాయని. బట్ ఇవైతే నాకు బాగా నచ్చుతాయి, ఎందుకంటే ఈ సిల్క్ శారీస్ అన్నీ కూడా నేను చాలా తీసుకొని వస్తాను అందుకని. చూడండి ఇప్పుడు మీరు చూస్తుండే శారీస్ అన్నీ వచ్చేసి ఫుల్ అన్నీ ధర్మవరం మరియు కంచిపట్టు చీరలు అండి. ఇవి మా ఫ్రెండ్ అంబిక వాళ్ళ షాప్ ఉంది ధర్మవరంలో, వాళ్ళు సేల్ చేసే, సారీ హిందూపురంలో, ఫ్రెండ్ అంబిక హిందూపురంలో ఉంటుంది. వాళ్ళ షాప్లో ఈ శారీస్ అన్నీ. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెళ్ళినప్పుడు వాళ్ళ శారీస్ అన్నీ కూడా సేమ్ ఇప్పుడు ఎలా చూపించానో అలా అంతా ఫుల్గా ఓపెన్ చేసి చూపించడానికి ట్రై చేస్తాను. హిందూపురంలో నియర్ బై ఎవరైనా ఉంటే ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంటాయి శారీస్ అన్నీ కూడా, చాలా బాగున్నాయి వాళ్ళ దగ్గర. అక్కయ్య సిల్క్స్ అనేసి వాళ్ళ శారీస్ అనమాట. ఇవన్నీ మా ఫ్రెండ్ అంబిక వాళ్ళ షాప్లో దొరుకుతాయి అనమాట. హిందూపురంలో అక్కయ్య సిల్క్స్ అన్నీ వస్తాయి కదా, అక్కడ షాపులో ఇవన్నీ దొరుకుతాయి అనమాట. నియర్ బై మీరు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీట్ అవ్వండి. ఇది వచ్చేసి మా ఊర్లో వీడియో అనమాట. చూడండి శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇదైతే డిఫరెంట్ కాంబినేషన్ లాగా అనిపించింది నాకు, ఎల్లో మరియు రామ కలర్ బార్డర్ అనమాట. బాగుండింది ఇది కూడా చూడండి. అంటే ఇది కొంచెం తక్కువ అనమాట, ఆ రేంజ్ కాకుండా కొంచెం మేబీ నాకు తెలిసి ఒక ఫైవ్ థౌజండ్ ఫోర్ థౌజండ్ లోపల శారీస్ అనమాట ఇవి. ఇది కొంచెం హెవీ బార్డర్ వర్క్ ఉండదు. చూడండి సిల్క్ శారీ ఇది కూడాను. ఇది కంచిపట్టు అనుకుంటాను, కంచిపట్టు శారీస్ అండి ఇవి.
అన్నీ కూడా పెద్ద పెద్ద బార్డర్స్ చాలా బాగున్నాయి. సిల్క్ శారీస్ అన్నీ కూడాను చూడండి. అంటే మేము కొత్త కొత్త శారీస్ అన్నీ చూపించమని అడిగితే అన్నీ వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ టైప్ అన్నీ చూపిస్తూ చూపిస్తూ ఉన్నారనమాట. చూడండి అన్నీ కూడా అంటే ఇప్పుడు మేము అప్పుడు చూసినప్పుడు శారీస్ అన్నీ కూడా ఇవి హెవీ డిజైన్స్ అన్నీ కూడా లేకుంటాయి. ఇప్పుడు డిఫరెంట్ డిజైన్స్ అన్నీ వచ్చాయన్నమాట. ఇప్పుడు చూడండి, ఇప్పుడు చూపిస్తుండే శారీ వచ్చేసి ఫైవ్ థౌజండ్ లోపల వస్తు ఉంటుంది ఇది శారీ. చూడండి, గ్రీన్ కలర్ వచ్చింది. గ్రీన్ మరియు డార్క్ గ్రీన్ బార్డర్ వచ్చేసింది. మరియు అంటే అంటే అన్నీ డార్క్ డార్క్ బార్డర్స్ వచ్చాయి. ఇవి కొంచెం న్యూ కలర్స్ లాగా ఉన్నాయి చూడండి, న్యూ న్యూ కలర్స్ అన్నీ కూడాను. అంటే బాగున్నాయి ఇవన్నీ కూడా నాకు డిజైన్స్ బాగా నచ్చినాయి అన్నమాట. కొత్త కొత్త కలర్స్ అన్నీ కూడాను. అంటే సిల్క్ శారీస్ అన్నీ కూడాను అవి కట్టుకునే దాంట్లో ఉంటుందన్నమాట. శారీస్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అన్నీ కూడాను. అంటే కొంతమంది చాలా బాగా కట్టుకుంటారు. మా అక్క కూడా అంతే, చాలా నీట్గా కట్టుకుంటారు. బట్ నాకు అంత బాగా క్యారీ చేయడం కొంచెం రాదు. బట్ ఓకే కట్టుకుంటాను, బట్ అంత నీట్గా అయితే కొంచెం ఇబ్బంది. అంటే హెవీ వర్క్ శారీస్ ఉంటాయి కదా, సింపుల్ శారీస్ అయితే నాకు బాగా ఇష్టము. చూడండి ఇవన్నీ శారీస్ చాలా బ్యూటిఫుల్ డి డిజైన్స్ అనమాట. అన్నీ కొత్త కొత్తవి. ఇవైతే కొన్ని సాఫ్ట్ అంటే హాఫ్ చూడండి, ఆల్మోస్ట్ అర్ధం డిజైన్స్ అన్నీ డిఫరెంట్ మరియు అర్ధం డిఫ డిఫరెంట్ కలర్స్. ఇవి హాఫ్ షే హాఫ్ బార్డర్ శారీస్ అనేమో అంటారనమాట. ఇవి ఇవి నేను మా అమ్మ తీసుకొని వచ్చాము. కొంచెం వర్క్ మా ఇంటి దగ్గర వర్క్ జరుగుతుంది, ఫుల్ సౌండ్ అనమాట. అసలు చాలా ఇబ్బందిగా ఉంది. బట్ స్టిల్ ఏం చేయలేము, వీడియో చేయాల్సిందే. చూడండి ఈ శారీ కూడా నాకు బాగా నచ్చింది అనమాట. అంటే తెచ్చి చూసేసామన్నమాట, నేను మా అమ్మ చూసాము. ఇది ఇంకో డిఫరెంట్ శారీ అనమాట. అది చూడండి, ఆ వర్క్ అంతా కూడా అంటే హాఫ్ శారీ ఫుల్ డిజైనే వస్తుంది అనమాట. ఇది బార్డర్ లాగా కాదు, హాఫ్ శారీ డిజైన్ అనేమో చెప్పారనమాట వాళ్ళు. బార్డర్ కాదు, హాఫ్ శారీ అంతా కూడా ఫుల్ బార్డర్ లాగానే వచ్చేస్తుంది అనమాట. ఇది పళ్ళు అనమాట. ఇది పళ్ళు వచ్చేసింది చూడండి. ఇది డిఫరెంట్, ఇది అంటే జుంకర్ లాగా డిజైన్, అది బాగుంది, నాకు బాగా నచ్చింది ఇది. చూడండి ఇవన్నీ కూడా టూ థౌజండ్ అండి, టూ థౌజండ్ అంటే ఇవి కరెంట్ మగ్గాలు అంటారు కదా, ఆ మగ్గాలు శారీస్ అనమాట ఇవి. ఇది వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ అని చెప్పారు వాళ్ళు మాకు. చూడండి ఇది వచ్చేసి ఇవన్నీ సిల్క్ డిఫరెంట్ శారీస్. అదే నేను చెప్పాను కదా, మా ఫ్రెండ్ అంబిక వాళ్ళ షాప్లో ఇవన్నీ కూడాను. చూడండి, వాళ్ళ శారీస్ అయితే చాలా బాగున్నాయి. నెక్స్ట్ టైం ఖచ్చితంగా మా ఫ్రెండ్ వాళ్ళ దీంట్లో మీకు అన్నీ కూడా చూపిస్తామండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ లాగా శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చినాయి అనమాట. అంటే శారీస్ చూస్తూ ఉంటేనే కట్టుకునేయాలనిపిస్తాయి, అంత బాగా ఉన్నాయన్నమాట అన్ని శారీస్. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అన్నీ కూడా మల్టీ కలర్స్లో శారీస్. ఇది బ్లాక్ అనమాట. అంటే కొంతమంది బ్లాక్ ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇష్టం అవుతుంది అనుకుంటా. ఇది బ్లూ కలర్ చూడండి, ఫుల్ అంటే నవిలు వర్క్ వచ్చేస్తుంది. నాది ఓ శారీ నవిల్ వర్క్ ఉంది కదా, ఎల్లో కలర్ శారీ నేను తీసుకున్నాను. బట్ ఇది ఫుల్ బ్రోకెట్ అనుకో, బ్రోకెట్ శారీ ఇది. చూడండి, ఇది ఫుల్ బ్రోకెట్ శారీ, బాక్స్ టైప్లో వస్తుంది. ఈ శారీ చూడండి, ఈ శారీ చాలా బాగుంది కదా. ఈ అదే హాలీవుడ్ బాలీవుడ్లో అందరూ కూడా శారీస్ కట్టుకుంటారు కదా, ఇలాంటిది పింక్ కలర్ శ్రీదేవి వాళ్ళ కట్టుకుంటూ ఉంది చూడండి. అలాగే రీసెంట్ టైమ్స్ అంతా కూడా ఇలాంటిది శారీ చాలా మంది కట్టుకుంటూ ఉంటారు కదా. నేను కూడా రీసెంట్ టైంలో చూశాను. చూడండి, ఇవన్నీ కూడా బాక్స్ టైప్ శారీస్ అనమాట. ఇవన్నీ కూడా సేమ్ అన్నీ మగ్గం చీరలు మరియు ధర్మవరము, కంచిపట్టు చీరలు, మైసూర్ సిల్క్ చీరలు అన్నీ కూడాను షాప్లో చాలా బాగున్నాయి. చూడండి, అన్ని వర్క్ ఉన్నాయి, అన్నీ కూడాను అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి శారీస్ అయితే. అంటే ఎప్పుడైనా శారీస్ కట్టుకున్నప్పుడు మనకి ఆ లుక్ అనేది చాలా బాగుంటుంది. అసలు చూస్తే ఇలా ఉంటాయి కానీ వన్స్ మనం కట్టుకున్నాం అనుకోండి, ఆ రేషం శారీలు అనేవి లుక్ అనేది భలే ఉంటుంది. నేను ఎప్పుడైనా అనుకుంటూ ఉంటాను, అంటే నా శారీస్ చూస్తే బయటికి అంత లుక్ అనిపించదు. వన్స్ మనం తీసుకుని కట్టుకున్నాం అనుకోండి, ఇదే వేరు, చాలా బాగుంటాయి. చూడండి, ఇవన్నీ శారీస్ కూడాను చాలా బాగున్నాయి. నేను తోటి నేను చెప్పాను కదా, అది శివాజీ వాళ్ళ ట్రే అంటే ఛత్రపతి శివాజీ వాళ్ళ ట్రెడిషన్ డిజైన్ శారీస్ అని చెప్పాను కదా. ఆ శారీస్లో నేను మా అమ్మ నేను ఒక శారీ తీసుకున్నాను అనమాట. ఇది చూడండి, ఇదే నా శారీ తీసుకున్నాను అనమాట. ఈ శారీ నాకు బాగా నచ్చింది. అంటే ఫుల్ శారీ అంతా కూడా డిఫరెంట్గా ఉందన్నమాట. ఇది కొంచెం సాఫ్ట్, అస్సలు వెయిటే లేదు ఇది. లైక్ టిష్యూ శారీ లాగా ఉంది. చాలా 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 బాగుంది. లైట్ వెయిట్ అస్సలు. నాకైతే బాగా నచ్చింది ఇది. ఇది థౌజండ్ రూపీస్ శారీ అనమాట. చూడండి, అసలు అంత తక్కువకి ఎవరికి ఇయ్యరు, బట్ మేము తెలిసిన వాళ్ళు కాబట్టి ఇచ్చారనమాట. చాలా బాగుంది, చాలా అసలు. నా మా పాపతో అయితే నెక్స్ట్ డేనే బ్లౌజ్ స్టిచ్ చేయించుకొని తీసుకున్నాను దీపావళికి కట్టుకుందామనేసి. నాకైతే బాగా నచ్చింది శారీ అయితే. చూడండి, I hope మీకు కూడా నచ్చుతుంది అనుకుంటా. మీకు అందరికీ కూడా నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ అన్నీ చూసి ఎంకరేజ్ చేయండి అని కోరుకుంటున్నాను. చూడండి, శారీ చాలా బాగుంది కదా, నాకు నచ్చింది. అంటే మన ఫుల్ ఆ ట్రెడిషన్స్ అన్ లాగా ఉంది. స్ట్రీ అంటే ఏదైనా ఒక గుడికి వెళ్తే మనం అక్కడ అన్ని శిల్పాలు అన్నీ చూస్తుంటాం కదా, ఆ శిల్పాలు అన్నీ శారీస్లో వచ్చాయన్నమాట. అంటే ఈ మధ్య డిఫరెంట్ ఇప్పుడు అన్నీ ట్రెండ్ కదా, ఇవన్నీ వస్తూ ఉన్నాయి. నాకు ఇది బాగా నచ్చింది అనమాట. బెంగళూరులో అయితే చాలా ఈవెన్ డ్రెస్సెస్ కూడా కొంచెం కాటన్ వర్క్ అన్నీ కూడా ఇలాగే వస్తాయి కదా. బట్ ఎందుకో నాకు శారీ భలే నచ్చింది అనమాట. అందుకని ఈ శారీ నేను తీసుకున్నాను. చూడండి ఎంత బాగున్నాయి అంటే చాలా చాలా బాగున్నాయి. సిల్క్ శారీస్ చాలా బాగుంటాయి. బట్ ఎప్పుడైనా మనం రెగ్యులర్గా కట్టుకోవాలంటే ఈ ఇలాంటి సాఫ్ట్ శారీస్ అయితే చాలా బాగుంటాయి. పిఎన్ అలాగే మనకి ఈజీ టు క్యారీ అనమాట ఈ శారీస్ అన్నీ కూడా. అందుకే నాకు నచ్చి ఒకటి తీసుకున్నాను అనమాట. చాలా బాగా నచ్చింది నాకైతే. నెక్స్ట్ టైం ఎప్పుడైనా కట్టుకొని మీకు చూపిస్తాను. నెక్స్ట్ దీపావళి కొన్ని తీసుకున్నాను నేను. ఆ రెండింటి కలర్లో మీకు ఏమైనా నచ్చిందో చెప్పండి. నాకైతే నాకు ఈ రామ కలర్ చాలా ఉన్నాయి నా దగ్గర కాబట్టి నేను పింక్ కలర్, పింక్ కాదు ఇది ఒక రెడ్ అనుకుంటా, రెడ్ మరియు పర్పుల్ మిక్స్డ్ కలర్ అది. I hope నా వీడియో మీకు అందరికీ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు మీరు చూసిన శారీస్ అన్నీ శారీని కూడా బాగా నచ్చాయనుకుంటున్నాను. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ కూడా నా పెళ్లి శారీ అనమాట. వన్స్ ఊరికే ఉన్నాం ఇంట్లో అంతాను, ఒకసారి కట్టుకుంటే ఎలా ఉంటుందో ట్రై చేయమని మా అమ్మ చెప్పింది అనమాట. అంటే మా అమ్మకి మహేష్కి చాలా సీర శారీ కట్టుకుంటే భలే ఇష్టం అనమాట. అంటే ఇప్పుడు డ్రెస్సెస్ వేసుకున్నాను, ఈ మధ్యలో వేసుకోలేదు కదా. చూడండి, ఇది నా పెళ్ళ పెళ్లి శారీ అనమాట. రిమైనింగ్ నా రేషం శారీలన్నీ కూడా ఒకసారి కట్టుకొని ఖచ్చితంగా మీకు వీడియో చూపిస్తాను. చూడండి, ఇది గ్రీన్ రేషం చీర అనమాట. బట్ ఇప్పుడు కలర్స్కి ఈ కలర్స్కి ఫుల్ డిఫరెంట్ చూడండి. ఇప్పుడు మనం చూసినవన్నీ కూడా కొంచెం కలర్స్ అన్నీ కూడా లైట్ సూపర్గా ఉన్నాయి ఇప్పుడు డిఫరెంట్వి. బట్ ఇవి ఇవన్నీ నేను చేసినవి ఒక సెవెన్ ఇయర్స్ బ్యాక్ కదా నా పెళ్ళివి, ఆ మగ్గం వర్క్వి అవన్నీ కూడాను. చూడండి, ఈ శారీ నాకైతే ఇప్పటికీ బాగానే ఇష్టము. నా వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.